అండి అందరికి నమస్కారం. ఈ పూట అయితే మాత్రం ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. యాక్చువల్గా ఇవి మనకి పవర్ లూమ్స్లో రాబట్టి ప్రైస్, కానీ ఇదే తయారీ ఒక హ్యాండ్లూమ్లో గనక చేస్తే గనక ఒక శారీ ప్రైస్ వర్త్ వచ్చేటప్పటికి టెన్ థౌజండ్ నుంచి fifty K fifteen thousand range of saris అనమాట. అంటే పవర్ లూమ్లో అయితే, ఇదేంటి హ్యాండ్లూమ్లో అయితే. సో ఇవి పవర్ లూమ్లో కాబట్టి మనకి వెరీ రీజనబుల్ ప్రైస్కి అయితే వచ్చాయండి. ఇవన్నీ కూడా pure Kanjeevaram tissue rankada saris అండి. యాక్చువల్గా టిష్యూ అనగానే మనం ఒక డిఫరెంట్గా ఏంటంటే బరకగా ఉంటుందేమో లేకపోతే స్టిఫ్గా ఉంటుందేమో అనుకుంటాం కదా. సో ఆ టైప్ ఆఫ్ శారీ కాదండి. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు, చాలా స్మూత్గా ఉంది. అండ్ శారీ కూడా చాలా లైట్ వెయిట్ అండి, చాలా అంటే చాలా లైట్ వెయిట్. అండ్ మీరు ఎలా కట్టుకుంటే అలా ఒదిగిపోతుందండి చీర, బుష్ లాగా నిలబడడం లేకపోతే అలా అంటుకుపోవడం అట్లా ఏం ఉండదండి. శారీ అయితే చాలా బాగుంది. అండ్ కట్టు చెంగు కూడా జస్ట్ ఒక హాఫ్ మీటర్ అయితే ఇచ్చారు, బ్లౌజ్ ఇలా ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసరికి మీకు పళ్ళు పాట అండి. ఇవన్నీ కూడా వాటి మీద పడేలాగా. సో శారీ ఒక్కసారి నేను మీకు లుక్ అనేది చూపిస్తాను చూడండి, ఎంత బాగుందండి శారీ. సో ఇవన్నీ కూడా మీకు కాంజీవరం టిష్యూస్. ఫోన్కి ఎట్లా ఉందో <coughs> నాకు తెలియదు కానీ రియల్గా కలర్ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉందండి. ఇవన్నీ కూడా మీరు కాంజీవరం టిష్యూ శారీస్ అండి విత్ రంకాట్ స్టైల్. సో చూసుకోవచ్చు, మొత్తం మీనా అండి, చాలా అంటే చాలా బాగుంది. అండ్ బ్యాక్ సైడ్ కొత్తగా వస్తుందండి మార్కెట్లోకి అప్డేట్ మోడల్. అంటే నార్మల్గా <coughs> టిష్యూలు కాంజీవరాలు మీకు ఐడియా ఉంది, బట్ ఏంటంటే ఇవన్నీ అప్డేట్ మోడల్స్ అండి. స్కిప్ చేయకుండా చూస్తే ఇందులో కలర్స్ అన్నీ కూడా చూడగలుగుతారు. సో మీకు ఇప్పుడు దాకా అందరికీ తెలుసు కదా, టిష్యూలు తెలుసు, కొల్లం తెలుసు, ఉప్పాడాలు తెలుసు, ఇవన్నీ బిలో ప్రైస్లో ఉండి. అండ్ ఇవన్నీ కూడా మీకు జస్ట్ ఫర్ సిక్స్టీన్ డబల్ నైన్కి అవైలబిలిటీ ఉందండి. పదహారు వందల తొంభై తొమ్మిదికి ఇంత మంచి శారీస్ మీరు చూడొచ్చు, మేము చెప్తాం వంద, బట్ మీకు ఐడియా వచ్చేసిద్దండి శారీ చూడగానే తెలుస్తుంది. యాక్చువల్గా ఇవి లైవ్లో పెట్టాల్సిన శారీస్ అండి. జస్ట్ సిక్స్టీన్ శారీస్ ఉన్నాయి, ఎంతమందికి మళ్ళీ అవైలబిలిటీ చెప్పలేము కాబట్టి మేమైతే చేయగలుగుతున్నాం. ఇది పీచ్ కలర్కి గ్రే కలర్ అండి. మొత్తం అన్నీ కూడా మీకు ఇదిగోండి రంకాట్ శారీస్ అనమాట. సో మనకి కాంజీవరంలో టిష్యూ రంకాట్, ఇది బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చారు, border and back side weaving, గుచ్చుకోవడం రఫ్గా ఉండడం అట్లా ఏం ఉండదండి. శారీస్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. పదహారు వందల తొంభై తొమ్మిదికి ఈ శారీ మీకు అందుబాటులో ఉంది. ఈ డిజైన్లో ఉన్న కలర్స్ కాంబినేషన్స్ చూపిస్తానండి, ఎందుకంటే మిస్టేక్స్ కాదు కాబట్టి మీకు జస్ట్ ఎక్కడైనా వీవింగ్ డిఫెక్ట్ తగిలితే తగలచ్చు, లేకపోతే లేదు. ఎందుకంటే మేము వీవింగ్ డిఫెక్ట్లో తెచ్చేవే కాబట్టి పురామరిగా చెప్తున్నాం. ఎంత తక్కువలో తక్కువ చూసుకున్నా షోరూమ్కి వెళ్తే టూ ఫైవ్ ఈజీగా తీసుకుంటారండి అటువంటి శారీస్ ఇవన్నీ కూడాను. సో ఇది వచ్చేసరికి బ్లాక్ కలర్ అండి, మనకి చూడొచ్చు బ్లాక్ బ్లౌజ్ are పళ్ళు ప్రతిదానికి టాజల్ అయితే వస్తుంది. అండ్ శారీ లుక్ వచ్చేటికి ఇదిగోండి ఇట్లా పదహారు వందల తొంభై తొమ్మిదికి మనకి pure కంజీవరం టిష్యూ రంకాట్ శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి.
సో బేబీ పీచ్ కలర్ అండి. సో పీచ్ కలర్, పీచ్ కలర్కి స్కై బ్లూ కలర్ అయితే ఇచ్చారు. అండ్ బేబీ పీచ్కి గ్రే కలర్ అయితే ఇచ్చారు. జస్ట్ మీరు ఇలా డిజైన్స్ చూపిస్తాను, ఇందులో డిజైన్స్ చూపించారు. ఫస్ట్ టైం ఇన్ ఛానల్ అండి, మీరు అన్నీ సెర్చ్ చేసి తీసుకోవచ్చు. ఇన్స్టా పేజ్లో three thousand eight hundred per sari price ఉందండి. నాకు కనిపించలేదు, చెప్పారు కానీ నేను ఇందాక చూసినప్పుడు స్క్రీన్ షాట్ తీయడం మర్చిపోయానని మళ్ళీ సెర్చ్ చేస్తుంటే దొరకట్లేదు. కానీ దొరికుంటే ఖచ్చితంగా మీకు చూపిద్దును. అండ్ లైట్ ఎల్లో కలర్కి మంచి బేబీ పింక్ కలర్ కాంబినేషన్ <coughs> బాగుంది కలర్. సో ఇది చూడండి, మంచి పేస్టల్ కలర్కి కనకాంబరం కలర్ అండి. మీకు బ్లౌజు పళ్ళు కాంట్రాస్టే వస్తాయి. ఓకేనా? ఈ శారీస్లో ఇవి అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ ఇది చూడండి, మీ అందరికీ తెలుసు ఎంత బాగుందండి శారీ. తీకో మరి, వేసుకోకు మరి. ఇది లెహంగా కుట్టిస్తే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. సో లెహంగా కుట్టిస్తే ఇదిగోండి బ్రాండెడ్ శారీస్ అండి, పక్కా బ్రాండెడ్ శారీస్. అండ్ వీటికి ఉన్న ట్యాగ్స్ కూడా అసలు తీయలేదండి. ఎండ్లెస్ శారీస్ అండి. అసలు ఎందుకండి బాబు చెప్పడం కాదు, కానీ మీకు రీచ్ అయినాక తెలుస్తుంది మీకు. అండ్ ఈ ఈ పొంగల్కి the best sari అయిపోతుందండి. మీకున్న వార్డ్రోబ్లో the best sari ఏదైనా ఉంది అంటే ఇదే బెస్ట్ శారీ అయిపోతుంది. పదహారు తొంభై తొమ్మిదికి ఇంత మంచి ఫీల్ ఉన్నటువంటి శారీ రావడం అంటే చాలా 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 అండి. అండ్ ఇది వచ్చేసరికి మంచి గోల్డ్ మీద పర్పుల్ అనేది హైలైట్ అవుతూ వస్తుంది. కింద వచ్చేటప్పటికి మనకి రైతులు అండ్ ఒక బండి, ఎడ్ల బండి అట్లాగా డిజైన్ అయితే ఫీల్ బాగుందండి. ఫీల్ గుడ్ శారీ అనమాట. శారీ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసరికి పైతని స్టైల్ బ్లౌజ్, పళ్ళు దాన్ని ఏమంటారు బార్డర్ అయితే ఇచ్చారు. బ్లౌజ్ అయితే మాత్రం ఈ మాదిరి పర్పుల్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. డెఫినెట్గా తీసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు నచ్చి తీరుతుంది, నాది గ్యారంటీ అండి. సింగిల్ పీస్ సింగిల్ శారీ ఉంది, అందరూ ఇదే అడిగితే కూడా ఇవ్వలేమండి. పదహారు తొంభై తొమ్మిది. నెక్స్ట్ వన్ అండి, ఇది ఫ్లోరల్లో జస్ట్ సింగిల్ శారీ ఉంది, బట్ డిజైన్ బాగుందని తీసుకున్నానండి. Single colour single sari, green కలర్కి మీకు మల్టీ ఫ్లవర్స్. ఓన్లీ పదహారు చీరలు మాత్రమే ఉన్నాయండి. చీరలు నిలబడవు, బుష్ లాగా ఉండవు, కట్టుకుంటే స్టిఫ్నెస్గా ఉండవు, పట్టు చీర కూడా పనికిరాదు. అండ్ ఈ శారీ కట్టుకోండి, అదేవిధంగా ఒక టెన్ థౌజండ్ పోతున్నటువంటి శారీ కట్టుకోండి, ఏది మీకు లుక్ వచ్చింది అనేది మీకు తెలిసిపోతుంది. అంత ఎక్స్ట్రాడినరీ శారీస్ అనమాట ఇవి. సో బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉందండి. బ్యాక్ సైడ్ మీకు రఫ్గా ఉండదు, క్లాత్ చాలా స్మూత్ ఉంటుంది. అండ్ ప్రైస్ ఆల్సో రీజనబుల్ అండి. సిక్స్టీన్ డబల్ నైన్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. సో ఇది వచ్చేసరికి టిష్యూలో మనకి ప్యూర్ టిష్యూలో మీకు పైతానీ అండి, కంజీవరం అండి. Original Kanjeevaram tissue Paithani saris, rankada saris అనమాట. సో ఏదైనా మేకింగ్ అయ్యి వెళ్ళాల్సిన చోట్లకి అన్నీ వెళ్తూనే ఉంటాయండి. అలా వెళ్తున్నటువంటి శారీసే. అండ్ మనకి చూడండి ఎంత బాగుంది బార్డర్ కానీ శారీ కానీ మధ్యలో ఉన్నటువంటి డిజైన్ కానీ ఎక్సలెంట్గా ఉందండి. అండ్ ఆల్సో బ్లౌజ్ కూడా మీకు చక్కగా బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. పళ్ళు పట్టు చాలా లైట్ వెయిట్ వస్తుందండి శారీస్, పెద్ద వెయిట్ ఉండవండి.
కొత్తగా <coughs> శారీ వేర్ చేసే వాళ్ళు కూడా కట్టుకోవడానికి బాగుంటుంది. ఇదైతే డైరెక్ట్గా బ్రైడల్ శారీ అనండి. పెళ్లి కూతురికి కట్టినా కూడా పదహారు వందలు చీర అంటే నమ్మరు, పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలు చీర అంటే నమ్మరండి. Minimum five K range of sari అంటే నమ్ముతారు. <coughs> ఇంత బాగుంది. ఫోన్కి ఎలా ఉంది సంగతి వదిలేయండి, రియల్గా ఎలా ఉందనేది తెలిసిపోతుంది మీకు. ఎక్సలెంట్గా ఉందండి. పర్పుల్ కలర్తో మనకి యాంటిక్ వీవింగ్ అనేది హైలైట్ అవుతూ వస్తుందండి. అండ్ బ్లౌ మనకి బుట్టీస్ అనేది ఈ స్టైల్ ఆఫ్ బుట్టీస్ అయితే ఇచ్చారు. ఎక్సలెంట్గా ఉందండి శారీ అయితే. Don't miss collection అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో రంకాట్స్లో ఉన్న కలర్స్ అన్నీ కూడా ఒకసారి చూపిస్తాము. ఇది కూడా రంకాట్స్లోనే మనకి డిజైన్ మారిందండి అంతే. చాలా లైట్ వెయిట్ ఉంటుందండి పీస్ మాత్రం, అసలు డౌట్ పడద్దండి. చాలా లైట్ వెయిట్ వస్తుంది క్లాత్, చాలా స్మూత్గా ఉంటుంది. అండ్ మనకి చక్కగా క్వాలిటీ బాగుంటుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టిఫ్నెస్ ఉండదు, క్వాలిటీ బాగుంటుంది. ఏ చీర దొరికితే ఆ చీర తీసేసుకోండి అండి, లక్ అనుకోవడమే ఈ శారీస్. అందరికీ ఇవ్వలేమండి, జస్ట్ మనం ఏంటంటే శాంపిల్ కోసం తెప్పించుకున్నటువంటి ఐటము. ఈ సెట్లో నాలుగు చీరలు వచ్చినాయి. Cream colour, pink colour, grey colour, peach colour. And ఇది వచ్చేసరికి పర్పుల్ కలర్ అండి విత్ గ్రీన్ కలరు. చాలా బాగుంది శారీ. ఫోన్ కంటే కూడా రియాలిటీలో బాగుంది, స్మూత్ ఉందండి, చాలా బాగుంది. ఒక్కసారి శారీస్కి అలవాటు పడితే ఇంకా పట్టు చీరలు కూడా వదిలేస్తారు, అంత బాగుంది శారీ. సో మంచి ఆరెంజ్ మిక్స్డ్ రెడ్ అండి, బాగుంది. ఇది కూడా చాలా బాగుంది. అదేవిధంగా పింక్ కలర్ అండి, అసలు ఎంత నీట్గా ఉందండి శారీ, పింక్ కలర్. సో ఇది వచ్చేసరికి మెజంతా పింక్, ఇది వచ్చేసరికి రాణి పింక్. ఇది సెట్లో ఒక నాలుగు తెచ్చామండి, ఆ సెట్లో ఒక నాలుగు తెచ్చాము, ఫస్ట్ సెట్లో ఒక నాలుగు తెచ్చాము, కొన్ని సింగిల్ సింగిల్గా తెచ్చాము. టోటల్ సిక్స్టీన్ శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. సో మిస్ అయితే చేసుకోవద్దు, బడ్జెట్ ఉంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ సంక్రాంతి ఫెస్టివల్కి కాంజీవరం రంకాట్ శారీస్తో అయితే మీరైతే ఫెస్టివల్ చేసేసుకోవచ్చు. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.